आप देखिए, हमारे देश में रविवार को छुट्टी होती है, हॉलीडे। वो क्योंकि जब अंग्रेज यहां राज करते थे।
యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ఈ శ్రేష్టమైన సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను వివరించాలని భావిస్తూ ఉన్నాను. అదేంటంటే, ఘోరమైన విపత్తు, భయంకరమైన పరిస్థితి భారతదేశంలో కలగబోతుంది, కలిగింది, కలుగుతున్నది. ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఇది. ప్రతి ఒక్క ప్రతి మానవ మానవుడికి, ప్రతి వ్యక్తికి, ప్రతి జాతికి, ప్రతి వ్యక్తికి కూడా సమస్య ఎదురుగాబోతుంది. రాజకీయ కోణం కొరకై, పదవుల కొరకై, పేర్ల కొరకై, ఉన్నతమైన స్థితి కొరకై ప్రజలను తొక్కి వారి రక్తములో నడచు నడచాలని ప్రయత్నం చేసే సంఘటనలు కనబడతా ఉన్నాయి. క్రైస్తవులారా, భయంకరమైన ప్రమాదం వచ్చింది, భయంకరమైన ప్రమాదం. ఆ ప్రమాదము మాట చెప్పింది ఎవరో కాదు.
ఎవరి మాట అన్నారో ఏంటిది? వాట్సాప్లో, ఫేస్బుక్లో, టీవీలలో ఎక్కువగా వ్యాపకమైపోయింది. ఆదివారం సెలవు దినాన్ని తీయాలనుకుంటున్నాడంట, మోడీ తీసేస్తాడంట, మోడీ ఇంకా వచ్చేస్తే కష్టము అనే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మోడీ చెప్పాడు ఆదివారం సెలవు దినం తీయాలని అనే చాలా పోస్టులు వాట్సాప్లో, అన్నిట్లలో, ఫేస్బుక్లలో మేము చూడడం జరుగుతూ వచ్చింది. అయితే దీని విషయము మాట్లాడాలని భావిస్తూ వచ్చాను. అయితే ఇంతకు ఎవరు విషయం చెప్పారు, ఎవరు ఆదివారం సెలవు దినాన్ని తీసేశారు అని చూసినట్లయితే, జార్ఖండ్ అనే ప్రాంతమునికి మోడీ తర్వాత అక్కడున్న కొంతమంది క్యాన్వాస్కి వెళ్ళారు ఒకటో తారీఖు ఎలక్షన్స్ కొరకు. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, నేను ఒక సంఘటనను వింటూ వచ్చాను. ఇక్కడ చాలా దురదృష్టకరమైన విషయము, ఆదివారమున సెలవు దినాన్ని తీసేశారంట. కొన్ని రాష్ట్ర కొన్ని జిల్లాలలో, కొన్ని రాష్ట్రాలలో తీసేసి మంగళవారము శుక్రవారమున పెట్టారంట. ఇది చాలా విచారకరమైన సంఘటన. ఇది ఇప్పుడు కార్యము కాదు, రెండు మూడు వందల సంవత్సరాల నుంచి వస్తున్న ప్రక్రియ. ఇలా చేయడము తీయడం తప్పు అని చెబుతూ అక్కడున్న జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చా అనే ఒక పార్టీ వాళ్ళు, వారి యొక్క ప్రతినిధులు, వారి ఎమ్మెల్యేలు కొంతమంది అక్కడున్న హిందువులను రెచ్చగొట్టి బాధకు గురి చేసి, అరే ఈ ఆదివారము క్రైస్తవులకు సంబంధమైనది, హిందువులకు సంబంధం లేదు, మనకు మంగళవారము శుక్రవారము పెట్టుకుందామని మంగళవారం కొంతమంది, శుక్రవారం కొంత కొంతమంది వారానికి ఒకరోజు సెలవుగా పెట్టుకున్నారంట. అలా పెట్టుకున్నప్పుడు మోడీ గారు అక్కడికి వచ్చి క్రైస్తవ్యముని నాశనం చేయాలని చూస్తున్నారా, మొన్నటి వరకు లవ్ జిహాద్ అని చెప్పేసి ముస్లిమ్స్ని పాడు చేశారు, ఇప్పుడు వచ్చేసి క్రైస్తవులు కూడా లేకుండా బాధ పెట్టాలనుకుంటున్నారా మీరు అని చెప్పి ఆయన కౌంట్ డౌన్ కౌంటర్ వేస్తూ వచ్చాడు. అది జరిగిన సంఘటన. మోడీ ఆదివారం సెలవు తీసేయాలి అని చెప్పిన మాట కాదు ఇది. ఆయన క్రైస్తవులకు తరపున వత్తాసుగా మాట్లాడిన సంఘటన అనేది నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక విషయం మనం వింటున్నామంటే చాలా జాగ్రత్తగా మనం వినాలి. ఈజీగా మనం మోసపోతాం, ఈజీగా మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం చాలామందిని. అయితే ఎవరిని నమ్మడానికి లేదు, అందరూ రాజకీయ కోణం కొరకు ప్రయత్నించేవారే, ఎవరూ బాగు చేసేవారు లేరు. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ విషయాలు జాగ్రత్తగా గమనించండి. ప్రతి ఒక్కరూ వారి వారి స్వార్థం కొరకు బ్రతికేవారే. నీవు నేను, నువ్వు హిందువుడివా, ముస్లింవా, క్రైస్తవుడివా, జైనుడి, ఇవన్నీ పట్టించుకోవద్దండి ప్లీజ్. దయచేసి మంచిగా బతుకుదాము, మంచిగా దీవిద్దాము, దేవుణ్ణి ఆశ్రయించండి. నీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుణ్ణి నమ్ముకో, అది నీ ఇష్టం. కాకపోతే సత్యము ఏంటో తెలుసుకో, మంచి చెడు ఉంటాయి కదా, అలాగనే తెలుసుకోవడానికి ప్రయత్నించు. ఒకరినొకరు కొట్టుకొని తిట్టుకొని బాధ పెట్టుకునే పరిస్థితి వద్దు. జార్ఖండ్లో కూడా చాలామందిని ఇబ్బంది పెట్టినప్పుడు ఇలాంటి పరిస్థితి. మణిపూర్ గురించి మోడీ గారు మాట్లాడి కొంచెం న్యాయ నిర్ణేతగా జాలి చూపించుంటే ఇంకా చాలా బాగుండేది. బీజేపీకైనా క్రైస్తవులు ఓటేయడానికి సిద్ధమే, కాంగ్రెస్కైనా తెలుగుదేశానికైనా ఇంకా దేనికైనా. కాకపోతే ఏంటంటే ఈ మతాల మధ్య గొడవలు, రాజకీయ స్వలాభం కొరకు ప్రయత్నించకుండా క్షేమంగా జీవిస్తే మాత్రము దేవుడు సమాధానం ఇచ్చి నిలబెడతాడు. కాబట్టి ఈ విషయాలు మాట్లాడింది మోడీ గారు కాదు, అక్కడున్న జేఎంఎం సభ్యులు, పార్టీ వాళ్ళు చేసిన పని వలన ఆయన హెచ్చరిస్తూ ఖండిస్తూ వచ్చాడు. మంచి ప్రక్రియ కాబట్టి జ్ఞాపకం చేసుకోండి.
సహగనం చేయలేదా? వారు వచ్చి కాదు బ్యాంకులు పెట్టింది, వారు వచ్చి కాదు ట్రైన్లు వేసింది, వారు వచ్చి కాదు హాస్పిటల్ కట్టింది, వారు వచ్చి కాదు ప్రింటింగ్ ప్రెస్ ఇచ్చింది. వాళ్ళవి కావాలా కానీ వాళ్ళ వాళ్ళ దేవుడు వద్దండి, వాళ్ళ ఆదివారాలు వద్దు మాకు. ఎంత నీచాతి నీచమైన పనులు చేస్తున్నా తెలుసా? వాళ్ళు తయారు చేసిన ఎక్విప్మెంట్ కావాలా, వారు తయారు చేసిన మొత్తం కావాలి, వాళ్ళు ఇంగ్లీష్ కావాలా, వారి దేశ వాళ్ళ వాళ్ళ దేశాలకు వెళ్తాడు, అడుక్కొని వస్తాడు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి అబ్బా పొర్లు దండాలు పెడతా ఉంటాడు, అన్ని చేస్తున్నాడు. కానీ ఆదివారము వద్దు. అసలు ఆదివారం ఎందుకు పెట్టారు? ఆదివారం బ్రిటిష్ వాళ్ళదా?
ఆ దినాలలో భారతదేశంలో కార్మికులకు ఎంతో ఇబ్బంది పెట్టేవారు. కార్మికులను ఇబ్బంది ఇబ్బంది పెట్టి పని వాళ్ళను నీచంగా చూసి ఎంతో బాధకు గురి చేసే పరిస్థితి కనబడతా వచ్చింది. బ్రిటిష్ వారు రాక పూర్వం నుంచి వందల సంవత్సరాలు వేదన గుండా వెళ్ళిపోయారు. ఒక్క రోజు కూడా హాలిడే లేదు. అయితే బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత హాలిడే ఏర్పాటు చేయలే, సంపూర్ణ హాలిడే ఏర్పాటు చేయలేదు. వారు వారి కొరకు ఆదివారం పూట సెలవు తీసుకుని చర్చికి వెళ్ళాలని వారు అనుకున్నారు. వారి కొరకు వారు హాలిడే తీసుకున్నారు. పనివారు యథాప్రకారము పనివాళ్ళు పనివాళ్ళు చేసుకుంటూ పోయేవారు. వారి యొక్క నియంతత్వ ప్రకారము ఇక్కడున్న భారతదేశ వ్యవస్థను చేస్తూ వచ్చారు. స్కూల్స్ పెట్టారు. స్కూల్స్ పెట్టిన తర్వాత స్కూళ్ళల్లో ఉన్న పిల్లల కొరకే బోధించు కొరకై పిల్లలకు ఆదివారం ఇచ్చారు. వారమంతా కష్టపడి పనిచేశారు కాబట్టి బ్రిటిష్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇండియాలో ఆవిర్భావం అవుతుంది. అప్పటి వరకు ఎవరు వారు బ్రాహ్మణులు మాత్రమే ఒక విధానంగా ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటూ వచ్చారు. ఎప్పుడు ఈ బ్రిటిష్ వచ్చారో వారిలో కొంతమంది క్రైస్తవులైన వారు, దేవుని బిడ్డలైన వారు ప్రజలందరికీ చదువు చెప్పారు. దోచుకొని వెళ్ళి పాడు చేయడానికి వచ్చిన వాళ్ళైతే మొత్తం నాశనం చేసేవారు. చదువు చెప్పి వారికి మేలు చేస్తూ వచ్చారు. మొట్టమొదటిగా ఈ వ్యక్తి ఆదివారమున పిల్లలకు చదువు చెబుతూ తర్వాత ఇతరమైన విషయాలను తెలియజేస్తూ వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో కఠినమైన పని చేయించుకుంటే పరిస్థితిలో ఒక వ్యక్తి లేచాడు. ఒకే ఒక్క వ్యక్తి, అయ్యా సెలవు మీరు తీసుకున్నారు, మమ్మల్ని చాలా హింస పెడుతున్నారు, బాధ పెడుతున్నారు, మేము లేబర్లుగా వర్క్ చేస్తున్నాము, చదువులు మాత్రము వాళ్ళే తీసేసుకుంటున్నారు, మా పిల్లలకు చదువు లేదు, చదువులు సెలవు ఇచ్చారు, ఆదివారం బాగానే ఉంది, ఈ ఆదివారము కార్మికులకు కూడా సెలవు ఇస్తే బాగుంటుంది అని వారిలో ఒక వ్యక్తి మన భారతదేశానికి సంబంధించిన నారాయణ్ మెగాజీ లఖండే అనే వ్యక్తి ప్రయాసపడుతూ వచ్చాడు. ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డాడు తెలుసా? చాలా సంవత్సరాలు. అప్పుడు అతని మాట మేర, అతని కృషి మేరకు, సరేనండి మా యొక్క మత ప్రకారం మేము చేయట్లేదు, హాలిడే ఇస్తున్నామని చెప్పాడు. చూడండి, సండే హాలిడేగా ఎంజాయ్ చేస్తున్నాం, దాని వెనక నారాయణ మెకంజే ఖండే పోరాటం ఉందని తెలుసా? వారం మొత్తంలో సండే అంటే అందరికీ చాలా ఇష్టం, కాస్త రిలాక్స్ దొరుకుతుంది. ఏడు మార్చి మూడు వందల ఇరవై ఒకటి మొదటి రోమన్ పాలకుడైన కాన్స్టెంట్ చక్రవర్తి ఆదివారం చేశాడు. కానీ ఏడు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత పద్దెనిమిది వందల తొంభై జూన్ పదిన చేస్తూ వచ్చాడు. ఆదివారం వద్దు అంటే హిందూ సాంప్రదాయం ప్రకారము ఆదివారం పూట సూర్యుని పూజిస్తారంట. లార్డ్ హార్డింగ్ పద్దెనిమిది వందల నలభై నాలుగు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో తను చేస్తూ వచ్చాడు. ఇతని మే మాట మేర ప్రకారము
నిర్ణయిస్తూ వచ్చారు. ఇది నేను చెప్పే మాట కాదు, వెళ్ళి మీరు చూసినట్లయితే గూగుల్లో కూడా తెలియజేస్తా. ఏడు సంవత్సరాల పోరాటం తర్వాత పద్దెనిమిది వందల ముప్పై జూన్ పదిన చేస్తూ వచ్చారు. ఎంత గొప్ప కార్యం జరుగుతూ వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ యొక్క కష్ట వాళ్ళ యొక్క నియంతత్వ పాలనను చేయాలని అందరి మీద ఆదివారం సెలవు దినం పెట్టారా? కాదు. పిల్లలు ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సెలవు ఇచ్చారు. అరే ఆ సెలవు కూడా వద్దంటున్నారే, ఏ మనుషులు మీరు?
రాష్ట్రాలలో ప్రజలకు వైద్యము, విద్య అవి ఇస్తే చాలు.
మీరు చదువు చెప్పరు, మంచి ఇవ్వరు, తీసుకుపోయి సచ్చిన వాళ్ళని తీసుకుపోయి భర్త చచ్చిపోతే అక్కడే పెడతారు, ముండమోపంటా ఉంటారు. ఎంత ఘోరమైన చర్య. అవన్నీ మార్చింది ఆ దినాల్లో ఉన్న క్రైస్తవులైన వ్యక్తులే మార్చి నెలకొల్పుతూ వచ్చారు. అది మతం ప్రకారం చూడొద్దు. ఎందుకు వచ్చింది సెలవు దినం ఈరోజు ఆదివారమున? వాళ్ళు పెట్టల, మన దేశంలో ఉన్న ఒక వ్యక్తి పోరాడబడి చేయబట్టి ఆదివారం ఈరోజు సెలవు దినంగా ప్రకటించుకొని సంతోషంగా గడుపుతూ ఉన్నాం. అదేంటి జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఏదో ఎడ్యుకేషన్ లేని వ్యక్తులు చెప్పి అధికారం కొరకు ప్రయాసపడి రాజకీయం కొరకు ప్రయాసపడితే అది వ్యర్థమైనది, ప్రయోజనం లే లేనిది. పరిస్థితులు చాలా దారుణంగా ఉంటున్నాయి. ప్రార్థన చేద్దాం. ఇంకా ఎన్నో విషయాలు మీరు వింటారు, వినండి ఈ మాటలు.
हमारे देश में रविवार को छुट्टी होती है, हॉलीडे। वो क्योंकि जब अंग्रेज यहां राज करते थे तो ईसाई समाज हॉलीडे मनाता है, पवित्र दिवस। तो तब से एक रविवार परंपरा शुरू हुई। अब यहां अब रविवार को हिंदुओं
కాదు, దేవుడు ఒక మనిషికి విశ్రాంతి కొరకు ఏర్పాటు చేసింది ఆదివారం. విశ్రాంతి కొరకు ఏర్పాటు చేసింది ఆదివారం. అసలు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులు రాకమునుపు భారతదేశంలో సెలవులు లేవు తెలుసా. అసలు చదువు ఉంటే కదా సెలవులు ఇవ్వడానికి. పిల్లలు చదువుకుంటున్నారని అరే ఏడు రోజులు చదివితే కష్టం కదా, ఒక్కరోజు సెలవు ఇద్దామని ఆదివారం నిశ్చయించారు సెలవు దినం. ఆదివారం నిశ్చయించి ఆదివారాన్ని సెలవు దినంగా వారు పునరుద్ధరిస్తూ వచ్చారు. కానీ ఇక్కడ మతాల మధ్య కొట్లాటలో గొడవలు రేపాలనే ఉద్దేశంతో.
భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఒకవైపు నడుస్తూ ఉంటే జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ అధ్యక్షుడు హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా ఇలాంటి పనులకు ప్రోత్సాహం కల్పించడం చాలా దురదృష్టకరమైన విషయము. కానీ ఎవరు నమ్మడానికి లేదు. మనల్ని మనం కాపాడుకుంటూ బతికితే చచ్చిన తర్వాత ఆ పరలోకములో ఉండే భాగ్యమే మనకు గొప్పది. కాబట్టి జాగ్రత్తగా బ్రతుకుదాం.